హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయిని. ఈరోజు వీడియో వచ్చేసి ఉదయం నుంచి నేను మధ్యాహ్నం వంట అయిన తర్వాత ఏమేం పనులు చేసానా అనేది కూడా ఈ లాగ్లో ఉందండి. చూడండి, చాలా బాగుంటుందండి. అలానే ఉదయాన్నే లేవగానే ఫస్ట్ ఊడ్చేసి ముగ్గు పెట్టేసేసాను. అలానే మీకు ముగ్గు చూపిస్తున్నానండి. చాప్లిస్తో వేసానులేండి. ఈరోజు అయితే చాలా సింపుల్గా వేసేసాను. అలానే బట్టలు కూడా చూడండి, ఎన్ని బట్టలు ఉన్నాయండి. ఇంకా వాటిని అయితే తడి పెట్టేసి ఉంచేసాం. మూడు బకెట్ల బట్టలండి, వాటిని ఉతకాలి. కిచెన్ అయితే నేను నైటే అంట్లన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా కాబట్టి చూడండి అంట్లు ఎన్ని అంట్లు ఉన్నాయో. అలానే టిఫిన్ వేస్తున్నానండి గుంట పొంగనాలకి దోశల పిండేలండి. ఒక పక్క అయితే టీ పెట్టేస్తున్నా. ఈ పేనం ఈ పెయింట్ పోవటం వల్ల ఎందుకోగానండి గుంట పొంగనాలు వేద్దామని ఎంత ట్రై చేసినా రావట్లేదండి. మొన్న ఒకసారి కూడా వేసాను, రాలేదని చెప్పేసాను కదండి. ఇంకొకసారి ట్రై చేద్దాము, ఒకసారితోనే ఏదైనా వదిలేయలేం కదండి. ఇంకొకసారి ట్రై చేద్దాం, వస్తే వచ్చింది లేకపోతే తీసేయొచ్చులే అని చెప్పేసి మళ్ళీ వేస్తున్నానండి. చాలా బాగుంటాయండి గుంట పొంగనాలు, పిల్లలకు కూడా చాలా ఇష్టం. వేసేటప్పుడు ఇంకా ఆశ కొద్దీ వస్తాయిలే అనుకున్నాం. పిల్లలు కూడా ఈరోజు గుంట పొంగనాలు కదా మమ్మీ, మంచిగా తినవచ్చులే అన్నారు. కానీ చూడండి అస్సలకి రాలేదండి. ఆయిల్ కూడా ఎక్కువే వేసాను, అయినా సరే రాలేదు. అంతకుముందేమో పిండి ఏమన్నా కొంచెం తేడానా అనుకున్నా, అంటే కొంచెం బియ్యం ఎక్కువైనా రావో ఏమంటారు కదండి ఎలానో, పిండి ఏమైనా తేడానా అనుకుంటే అలానూ లేదండి. ఇప్పుడు దోశలు కూడా బాగానే వచ్చేసినాయి, కానీ గుంట పొంగనాలు అయితే అస్సలకి రావట్లేదండి. చూడండి, లాభం లేదులే అని చెప్పేసి తీసి పక్కన పెట్టేసి అలానే కొంచెం నైటే చేసేసేయాలండి. కొంచెం పని ఉంది, ఎక్కువ పని ఉందిలే అని చెప్పేసి ముందే నైట్ చేసి పెట్టుకున్నా. ఇంకా మరీ డైరెక్ట్గా చట్నీ వేడి చేయొద్దండి ఎప్పుడైనా సరే. కొన్ని వాటర్ పెట్టేసుకుని ఆ వాటర్లో పెడితే వేడయిద్ది. ఇంకా నేను టిఫిన్ అంతా వేసేసిన తర్వాత బట్టలు కూడా ఉతికేసానులేండి. ఇంకా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి చూపించలేదు. ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను, అలానే గుత్తి వంకాయ మసాలా కర్రీ లాగా చేస్తున్నానండి గ్రేవీగా. ఇంకా వంకాయలు అయితే ఇంట్లో చెట్లకే వెళ్ళినాయిలండి. మా బాబు వంకాయ కర్రీ తినడండి, ఇంకా అలా అని చెప్పేసి ఈరోజు రెండు కూరలు చేయాల్సి వచ్చింది. ఒక పక్క ఎగ్ ఫ్రైకి పెట్టేసాను, ఉల్లిపాయలు కట్ చేసేసానండి ముందే టీ పెట్టేసి ఉల్లిపాయలు కట్ చేసాను. చూడండి తాలింపు వేసాను. ఇక్కడ చూస్తున్నట్లయితే వీడియోలో కొంచెం మసక మసకగా ఉంది కదండి. ఇక్కడ కిచెన్లో కిటికీలు తీసి ఉంచేసరికి ఎండపొడ అనేది ఇంట్లోకి వచ్చేసి వీడియో సరిగ్గా క్లారిటీగా లేదు. నేను చూసుకోలేదులేండి, ఎప్పటికో గమనించాను. చూడండి, ఒక కిటికీ రెక్క వేసినట్లయితే ఇట్లా ఎండపొడ అనేది ఇంట్లోకి రాదులేండి. కానీ ఉదయం ఎండపొడ వస్తే మంచిది కదా, అలా అని చెప్పేసి నేను లేవంగానే ఫస్ట్ కిటికీలు తీసేస్తానులేండి. అందువల్ల ఇక్కడ క్లారిటీ లేదులేండి.
ఇంకా అలానే వంకాయలకి మసాలా ప్రిపేర్ చేసానండి. పల్లీలు, నువ్వులు, ఇంకా దాల్చిన చెక్క, మిరియాలు, యాలకులు ఇవన్నీ వేసేసి కొంచెం లైట్గా ఫ్రైలా చేసుకుంటున్నా. జీలకర్ర కూడా. తొందరగా ఫాస్ట్గా వంట చేయాలని చెప్పి చూస్తామా, అవి మన కళ్ళ ముందే ఉన్నా కూడా దొరకవు కదండి. అలా నాకు కూడా అంతేనండి. యాలకులు, లవంగాలు, మిరియాలు అన్నీ ఒక దగ్గర పెట్టానా కానీ అవైతే అవసరానికి అస్సలకే దొరకవు. ఇంకా చిందరవందరగా వాటిని చూస్తూ ఉన్నాయి, ఎక్కడ దేంట్లో ఏమేం పెట్టాను అనేది. ఇంకా పల్లీలు కూడా వేగిపోయాయి. వీటిని ఇంకా మిక్సీ గిన్నెలోకి వేసేసుకుని టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలని కొంచెం లైట్గా ఫ్రైలా చేసుకుని గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు వేసేసుకుని వీటిని లైట్గా కొంచెం అలా ఫ్రైలాగా చేసుకోవాలి. అలానే ఇంకా ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయండి. కారం వేసేసుకుంటున్నా. ఎందుకో మా బాబు అసలుకి వంకాయ కర్రీనే తినడండి, వాడికి ఇష్టం ఉండదు. ఎంత మంచిగా చేసినా ఎంత టేస్ట్గా చేసినా కానీ అసలుకి తినడండి. ఇంకా అలా అని చెప్పేసి ఎగ్ ఫ్రై చేయి మమ్మీ నాకంటే ఇంకా ఎగ్ ఫ్రై అయితే చేసేస్తున్నా. ఓ పక్క వీటిని చేసుకుంటూ ఓ పక్క అంట్లు కూడా కడిగి పెట్టేసా కదండి, వాటిని సర్దుకుంటూ ఇంకా బియ్యం కూడా కడగాలండి రైసు. ఇవి లైట్గా వేగాయి కదా, ఇప్పుడు వీటిని సపరేట్ చేసుకుని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి ఇవి కూడా వేసేసాను. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వంకాయల్ని వేయించాలి కదండి ఆయిల్లో, అలా అని చెప్పేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసేసుకున్నా. వంకాయలను కూడా నేను కట్ చేసేసానులేండి. కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకున్నా. ఇంకా కారం వేసేసుకున్నాక ఎగ్స్ కూడా వేసుకుంటున్నానండి. మూడు ఎగ్స్ ఉన్నాయి. ఇంకా వాటిని ఇలా ఫ్రైలా చేస్తున్నా. ఇంకా ఇప్పుడు సాయంత్రానికి కూడా వస్తుంది కదా, రెండు పూటలకు వస్తుందిలే అని చెప్పేసి కొంచెం ఎక్కువగానే చేస్తున్నానండి. నేనైతే ఇప్పుడే చూసానండి. ఇంకా అందువల్ల ఇంకా కొంచెం క్లారిటీ వచ్చిందండి. ఇప్పుడు వీడియో ఒక కిటికీ రెక్క వేసేసేసరికి వీడియో ఇప్పుడైతే క్లారిటీ వచ్చేసిందండి. చూడండి, వంకాయలను వేసేసుకుంటున్న ఆయిల్లో. వంకాయల్ని కొంచెం లైట్గా వేయించేసుకుంటే రెండు వైపులా వేగేలాగా వేయించేసుకుంటే చాలు. ఇంకా వంకాయలన్నీ వేసేసుకున్న తర్వాత లైట్గా కొంచెం ఉప్పు కూడా వేసేసుకుని వీటిని కొంచెం వేయించేసుకుంటే చాలండి వంకాయలు.
రెండు వైపులా కాలేలాగా ఇట్లా తిప్పుకుంటూ ఉంటే రెండు వైపులా వేగుతాయి. ఒక పక్క నేను ఇట్లా కర్రీ చేసుకుంటూనే ఇంకా గ్రేవీ కూడా గ్రైండ్ చేసుకుంటున్నా. మనం వంట చేసేటప్పుడు ఇంకా రెండు స్పూన్ల వరకు కారం, కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి వేసేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఒక పక్క కోడిగుడ్డు కూర కూడా అయిపోవచ్చేసింది. వంకాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఒక పక్కే వేగుతాయి. అలానే నేను రైస్కి కూడా ఇంకా కడిగి పెట్టేస్తున్నానండి రైస్ కుక్కర్లోనే. ఇలా ఇన్ని వంటలు చేసుకుంటూ గ్యాస్ పొయ్యి మీద రైస్ పెట్టాలంటే కొంచెం టైం సరిపోదు కదా, మళ్ళీ పిల్లలకి స్కూల్కి కూడా లేట్ అయిపోయిద్ది అని చెప్పేసి ఇంకా ఒక పక్క రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసాను. ఇంకా కోడిగుడ్డు కూర కూడా అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసుకున్నా. వంకాయలు కూడా వేగేయండి. ఇంకా వీటిని ఇలా తీసేసి సపరేట్ చేసుకుంటానులేండి.
చూడండి, మసాలా పేస్ట్ని కూడా గ్రైండ్ చేసుకున్నా కదండి, కొంచెం గట్టిగానే వేసానులేండి. ఇంకా యాడ్ చేసుకుని వేసుకుంటానండి వేసేటప్పుడు.
చూడండి, వంకాయలు కూడా వేగాయి కదా రెండు వైపులా. ఇప్పుడు వీటిని సపరేట్ చేసుకుంటున్నానండి వేరే ప్లేట్లోనికి. ఎందుకో మా పాపకి గుత్తి వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. ఫ్రైలాగా చేసినా తింటుంది, ఇలా గ్రేవీ లాగా చేసినా కూడా తింటుందండి. తన కోసమైనా నేను చేస్తా. ఎప్పటి నుంచో అడుగుతుందండి, వారం నుంచి అడుగుతుంది. నేను ఇంకా అలానే రోజు రోజు అని చెప్పేసి ఈరోజు రేపు చేస్తా అలా అని చెప్పేసి డీలే చేసుకుంటూ వచ్చేస్తున్నా. ఈరోజు అయితే చేసేద్దాంలే అని చెప్పి చేస్తున్నానులేండి. ఇంకా ఆయిల్లోనికి రెండు బగారా ఆకులు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, రెండు యాలకులు ఇవన్నీ వేసేసుకుని తాలింపు దినుసులు, కొంచెం పసుపు, వీటిని లైట్గా ఫ్రైలా చేసుకుని ఇవి ఇలా కొంచెం ఫ్రైలాగా అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకోవాలండి. నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకుని వేసుకుంటున్నా. పల్చగానే ఉండాలి కదండి గ్రేవీ అనేది. మనకి గ్రేవీ సరిపోను వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి కలిపేసేసి మూత పెట్టేసి కొంచెం మరుగుతున్నప్పుడు వంకాయలు వేసేసుకుంటే చాలు. చూడండి, మనం వంట చేసుకునేటప్పుడు అప్పుడు తీసేసి సర్దేసేసుకుంటే అసలు మనకు తర్వాత కొంచెం పని తక్కువే ఉంటుందండి. మళ్ళీ అలానే ఉంచేస్తే అవి సర్దే పనే సగం ఉంటుంది కదండి. అందుకే ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉంటే పని కూడా చాలా తక్కువైపోయిద్ది. ఇంకా ఇలా మరుగుతున్నప్పుడు.
కొంచెం గ్రేవీ అనేది ఇలా ఉన్నప్పుడే వంకాయలు కూడా వేసి సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకుంటే చాలండి. చూడండి, ఒక పక్క నేను ఇంకా ఈ కోడిగుడ్డు కూరను కూడా వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకుంటున్నా. అన్నీ ఒకసారి కడగొచ్చులే అని చెప్పేసి. ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చెయ్యాలి అంటే ఒక్కొక్కసారి కష్టమే కానండి. పిల్లల కోసం చేస్తే ఆ హ్యాపీనే వేరే కదండి. పిల్లలు అడిగితే ఏదైనా చేయకుండా ఉండలేం కదండి. ఇంకా నేను కూడా ఈరోజు అలానే పిల్లల కోసం అని చెప్పేసి రెండు కూరలు చేస్తున్నా. ఒక పక్క కూర చేసుకుంటేనే నేను బాక్సులు పెట్టేశాను. అంటే అన్నం పెట్టలేదులే కానీ బాక్సులన్నీ ఒక దగ్గర పెట్టేశానండి. అంట్ల స్టాండ్లో నుంచి తీసేసి వాటర్ కూడా పట్టేశానండి వాళ్ళకి. ఇంకా చూడండి, గ్రేవీ ఇలా ఉన్నప్పుడే నేను గ్యాస్ ఆఫ్ చేసుకుంటే వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వంట మొత్తం పూర్తయిపోయిన తర్వాత పిల్లలకి బాక్సులు పెట్టేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళినాక వీడియో అయితే తీసానండి. చూడండి, అంట్లు కడిగేసాను, గ్యాస్ పొయ్యి కూడా చాలా నీట్గా తుడిచి పెట్టేసుకున్నాను. ఎగ్ కర్రీ, అలానే నైట్ మిగిలిన కొంచెం అన్నం, పాలు కూడా నేను ఉదయమే తోడు పెట్టేస్తానులేండి. చూడండి, వంకాయ కర్రీ చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి చేయండి. ఇంకా నేనైతే బట్టలు ఉతికేసాను అన్నాను కదండి, వీడియో తీయలేదన్నాను కదా, ఇప్పుడైతే చూపిస్తున్నానండి ఎన్ని బట్టలు ఉతికానండి. ఇంకా పైన వేసాను, అలానే మెట్ల గోడ ఉంటుంది కదండి అటేసాను, ఇంకా పారి గోడ మీద వేసాను, తీగల మీద వేసాను, చాలా బట్టలు ఉతికానులేండి. ఇంకా ఇలా పనంతా అయిపోయిన తర్వాత రోజు అంతే అయిపోతుందండి. ఇంకా కొన్ని కుట్లు వేసుకున్నవి ఉన్నాయి, కొత్తవి కుట్లు పిగిలిపోయినాయి, వాటినైతే ఇలా కుట్టుకుంటున్నా. బయట కుట్లు వేపించుకోవాలంటే మినిమం ట్వంటీ రూపీస్ లేనిది ఎవ్వరు కుట్టట్లేదండి, డబల్ కుట్లు వేయాలన్నా కూడా. ఇంకా అలా అని చెప్పేసి నేను ఇంకా ఇంట్లోనే మిషన్ ఉందిలేండి, మిషన్ మీద ఇట్లా కుట్లు అయితే వేసుకుంటున్నా. ఇవి కొత్తవి అండి, కొంచెం కుట్లు పిగిలిపోయినాయి అని చెప్పేసి వేసేసుకుంటున్నా. ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్న డ్రెస్ అండి. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్సు కొంచెం ఇది ఒకలాగానే ఉంది, కానీ నేను ఎందుకో సడన్గా తీసేసుకున్నానండి. ఆఫర్ ఉంది, టూ ఫిఫ్టీ రూపీసే అని చెప్పేసి తీసుకున్నా. ఇది ఒక డ్రెస్సు, ఇది కూడా అంతే అండి. కలర్ బాగుంది కదా అని చెప్పి తీసుకున్నానండి.
ఈ డ్రెస్ కూడా ఆఫర్లోనే అండి, టూ ఫిఫ్టీ రూపీసేనండి. ఇంకా అలా అని చెప్పేసి రెండు తీసుకున్నాను.
పిల్లల బట్టలైనా అలానే నా డ్రెస్సులైనా పిల్లలు కొత్తవి అయినా సరే డబల్ కుట్లు వేసుకోవాలంటే నేను ఇంట్లోనే వేసుకుంటానండి. ఏవైనా కుట్టించాలి అంటేనే ఇంకా బయట ఇస్తానండి. ఇంకా పని అయ్యేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయిందండి ఈరోజు. మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా పనులు అయితే ఇయ్యనండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.